కేవలం ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయల్లో నేను ఒక Meesho నుంచి ఓ Blouse తీసుకున్నాను. చూడండి, చాలా చాలా బాగుంది. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నేను షేర్ చేస్తాను. చూడండి, ఈ బ్లౌజ్ కనుక మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో లింక్ అని పెట్టండి. చూడండి, ఇది హ్యాండ్స్కి వచ్చేసేసింది. చూడండి, ఇదే బ్లౌజ్ మనం బయట కొనాలంటే ఫైవ్ కే సిక్స్ కే చెప్తారండి. చూడండి, వర్క్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. దీని నెక్ వచ్చేసేసేసి చూడండి, చాలా బాగుందండి. చూడండి, చాలా సింపుల్గా, చాలా కష్టం అండి ఇది మగ్గం వర్క్ చేయటం. అదే బయట కొనాలంటే ఫైవ్ కే సిక్స్ కే కంప కంపల్సరీగా ఉంటుందండి దీని రేటు. మన Meeshoలో వచ్చేసేసేసి నైన్ హండ్రెడ్కే వస్తుందండి. చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా కావాలంటే మీ పట్టు శారీస్ మీద కానీ దేని మీదకైనా సరే మనకి శారీ పెళ్ళిళ్ళు చే పెళ్ళిళ్ళు కుట్టించుకున్న బ్లౌజులు అవి ఇప్పుడు పనికి రాకుండా పోతాయి. ఇప్పుడు మనకు లేటెస్ట్ ఫ్యాషన్లో వచ్చిందండి ఇది. చూడండి, చాలా చక్కగా ఉందండి. ఇది అవైలబుల్గా ఉంటుందండి. లింక్ అని కామెంట్ చేయండి. Okay friends.